హలో అండి అందరికీ. నవంబర్ ఇరవై మూడవ తారీఖు సత్యసాయి బాబా గారి పుట్టినరోజు సందర్భంగా దమ్మపేటలో ఉన్నటువంటి సత్యసాయి మందిరంలో ఉదయము సత్యనారాయణ స్వామి వ్రతాలు, భజన, అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేశారని చెప్పి ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. ఇక ఆ రోజు నైటు బాబా మందిరంలో ఇలాగా కేక్ కటింగు, భజన ఇవన్నీ ఉన్నాయి. ఇక అందుకనే బయలుదేరి వెళ్ళాము. వెళ్ళాక ఇలాగ భజన స్టార్ట్ చేశారండి. వచ్చిన భక్తులందరూ కూడా ఇక్కడ భజన చేస్తూ ఉన్నారు. ఇక వచ్చిన వాళ్ళకి కొన్ని గిఫ్ట్స్, మగవాళ్ళకి ప్యాంట్ షర్ట్లు, ఆడవాళ్ళకి శారీస్ ఇవ్వటానికి లక్కీ డ్రా ద్వారా ఏర్పాటు చేశారు. ఇక అందుకని ఆ శారీస్, ఆ గిఫ్ట్స్ అన్ని ఒక పక్కన ఉంచుకొని అన్ని చూసుకుంటూ ఉన్నాము. ఇక అక్కడ గేమ్స్ అవి కండక్ట్ చేశారండి. గేమ్స్, హౌస్ ఇలాగా కండక్ట్ చేశారు. ఇక్కడ గేమ్ నేను ఆడుతూ ఉన్నానండి. చాలా మంది ఆడారు. అందరూ షార్ట్ వీడియోలు అప్లోడ్ చేయటం కష్టం అవుతుంది కదా అని చెప్పి ఇక నేను ఆడిన గేమ్ని ఇలాగా అప్లోడ్ చేశానండి. ఈ గేమ్లో నేనే విన్ అయ్యాను, నాకు గిఫ్ట్ ఇచ్చారు. తర్వాత హౌసీ కూడా కండక్ట్ చేశారండి. జల్దీ ఫైవ్కి, లైన్స్కి, ఫుల్ హౌసీకి సిల్వర్ పెన్నులు ఇవ్వటం జరిగిందండి. స్పాన్సర్ చేశారు, వాళ్ళు ఇచ్చారండి. అయిన తర్వాత సత్యసాయిబాబా గారి గురించి కొన్ని క్వశ్చన్స్ అడిగారు. ఆ క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్పిన వారికి కూడా గిఫ్ట్స్ ఇచ్చారు. ఇక అయిన తర్వాత అన్ని ప్రోగ్రామ్స్ అయిన తర్వాత భజన, గేమ్స్ ఇవన్నీ అయిన తర్వాత ఇలాగా బాబా గారి వందవ పుట్టినరోజు కదా, కేక్ పైన వందవ పుట్టినరోజు హ్యాపీ బర్త్డే బాబా గారు అని రాయించి ఇలాగ కేక్ కటింగ్ చేసి బాబా గారి వద్ద కేక్ ఉంచడం జరిగింది. తరువాత జ్యోతులు కూడా వెలిగించారు. ఇక అయిన తర్వాత ఈ కేక్ని ప్రసాదంగా చేసినటువంటి పులిహారని వచ్చిన భక్తులందరికీ పంచడం జరిగిందండి. ఇదిగో చూశారు కదా, ఇక్కడ జ్యోతులు వెలిగించారు, హండ్రెడ్ అని రాసి. చాలా బాగా జరిగిందండి. ఉదయం అయితే సాయంత్రం అయితే భజన అన్ని కార్యక్రమాలు. అంతే ఫ్రెండ్స్, ఇక ప్రసాదం తీసుకొని ఇంటికి వచ్చేసాం. అంతే ఫ్రెండ్స్.